సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారా మీరు?
నా మొత్తం ఇక్కడనే.
ఎప్పుడైనా ఇట్లాంటి సిచ్యువేషన్ ఎదురైందా మీకు? ఖాళీ చేయండి, వేరే దగ్గర ఇల్లు ఇస్తాము.
అట్లా ఏం చెప్పలేను.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చింది కదా,
ఈ కాంగ్రెస్ వచ్చింది, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత చాలా అయింది ఇది. ఇప్పటిదాకా ఏం కాలే మాకు,
మరి ఎట్లా ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటుండంటే ఇక్కడ నుంచి మీకు వేరే ప్లేస్లలో ఇస్తాను, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామంటారు.
చెప్పలే ఇప్పటిదాకా చెప్పలే.
చెప్పాలి మీ
మళ్ళీ మలక్పేటలో శంకర్నగర్లో ఇల్లులు పోతున్నాయి, ఈడదాకా పోతున్నాయి. మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని ఎవరికి ఇవ్వలే ఇప్పటిదాకా, చెప్పలే ఆయన నోటితోని. మన కేసీఆర్ ఇచ్చిండు డబుల్ డబుల్ బెడ్రూమ్, తాళం చేయి ఇస్తే రిటర్న్ తీసుకుండు ఆయన కేసీఆర్. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత
మీరు ఇక్కడ నుంచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే వెళ్తారా, లేక మీకు ఇక్కడనే ఉండాలని ఇట్లా ఉన్నది?
ఇచ్చండి సార్. మా ఇగో సిటీలో ఇవ్వండి, సిటీలో ఉండనీకే మాకు ఏం లేదు. ఇలా అక్కడ ఇక్కడ ఇస్తే మనం పోవాలి, మా మా కారోబార్ ఖరాబ్ అవుతుంది.
సరే, ఇప్పుడు పూర్తి ఇక్కడ మీరు ఇక్కడనే నివాసితులు ఉన్నారు, గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉన్నారు, ఆస్తి కూడా ఇక్కడనే ఉన్నది, ఇండ్లు ఉన్నాయి, సామాన్లు ఉన్నది. సో పూర్తి స్థాయిలో అయితే ధ్వంసం అయిపోయే పరిస్థితి వచ్చింది కదా. కేవలం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తేనే మీకు ఓకేనా, లేక ఇంకేమైనా కావాలన్నా వాటితో పాటు?
మళ్ళీ డబుల్ బెడ్రూమ్ కావాలి మాకు, మా పని మాకు కావాలి సార్. ఇగో ఒక మాట చెప్తున్నా, ఆయన బెడ్ డబుల్ బెడ్రూమ్ ఇస్తే మనం వెళ్ళిపోము ఆడ. ఆయన ఇక్కడ ఇక్కడనే రావాలి. ఇగో ఆడవాళ్ళు ఉన్నారు,
పని చేసుకొని బతికేదాన్ని.
మీ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారమ్మా ఇక్కడ?
మేము ఈయనే ఉన్నాం బిడ్డ.
ఈయనే ఉన్నారా? ఇన్నేళ్ళల్లో ఎప్పుడన్నా ఇట్లాంటివి జరిగినాయా?
ఎప్పుడు జరగలేవు. ఆ కింది దాకా నీళ్ళు వస్తున్నాయి, అవి వస్తున్నాయి అని చెప్పిండ్రు, కాల్ చేయాలి అని చెప్పిండ్రు, అంతే అంతే.
అంతే.
అంతకెక్కువ మాకు వెళ్ళిపోమంటని కూడా అనలేరు వాళ్ళు,
మీకు మీకు వేరే దగ్గర ఇస్తాం అక్కడ ఏం చెప్పాలి?
అది ఏం చెప్పలేదు సార్.
ఏమనలేరు, మాకేం చెప్పలేరు.
మరి ఇట్లా రేవంత్ రెడ్డి నేను ఏమంటావు, మరి ఏం అడుగుతావు, ఎక్కడ ఉండాలంటే మరి ఎక్కడ ఉండాలని అడుగుతావా ఇట్లా?
ఇట్లనే మేము ఇక్కడ బతుకుదేరు ఉన్న వాళ్ళం. ఇప్పుడు నాకు శాతగాని దాన్ని ఇక్కడ ఇండ్లలో పని చేసుకొని బతుకుతా, నాకు ఎవడు పెట్టనోడు కూడా ఉన్నాడు, కొడుకులు. మళ్ళీ ఇక్కడ ఇండ్లు ఉన్నాయి, ఇక్కడ ఏమన్నా ఒక కష్టం చేసుకొని బతుకుతాము. కొండపోయి ఎన్నో అడవిలో వేస్తే మేము ఏం కష్టాలు చేసుకొని బతుకుతాం బిడ్డ.
కాదు, ఇంతవరకు వచ్చి మాట్లాడేలా మరి ఎవరన్నా నీకు వేరే దగ్గర ఇల్లు ఇస్తా, గీ గీ జాగాలు ఇస్తా, గీ జాగాలు ఇయ్యి అని చెప్పినా ఏం చెప్పలేరు ఇంకా?
ఎక్కడ ఎవరు అనలేరు సార్, ఎవ్వరు అనలేరు, ఏం చెప్పలేరు మాకు.
ఎవరు ఎవరు రాలే, ఎవరు లీడర్ రాలే, రేవంత్ రెడ్డి లీడర్ రాలే, రేవంత్ రెడ్డి రాలే.
మరి ఎట్లా మరి ఇప్పుడు వచ్చి వెళ్ళిపోమంటున్నావు, మరి ఏం చెప్తావు ప్రభుత్వానికి?
వెళ్ళిపోమంటారంటే మేము ఇక్కడ కష్టాలు చేసుకొని ఇక్కడ బతుక్కునేటోళ్ళం. మాకు ఎక్కడనే తాళం ఇస్తే బాగా ఎన్నే మా ఇండ్లలో మేము ఉంటాం. ఇక కిందికంటే అంటే మూసనదిలే కట్టుకున్న వాళ్ళకి దానికి మేమేం చేస్తాం బిడ్డ. మాకైతే ఈడ దాకా రాలేవు నీళ్ళు, అప్పటిదాకా ఏరిడిచినప్పటి నుంచి రాలేవు మా ఇండ్లకు.
ఎప్పటివరకు రాలేదు. రైట్, మూసీ బాధితుల వివరాలు సేకరించడానికి పూర్తి స్థాయిలో ఈ హైదరాబాద్కి సంబంధించింది, జిహెచ్ఎంకి సంబంధించిన అధికారులు కూడా రావడం జరిగింది. మన ఇంకా విజువల్స్లో కూడా మనకు కనిపిస్తుంది ఏదైతే musi river బెడ్ బెడ్లో ఇరవై ఐదు ప్రత్యేక సర్వే బృందాలు కూడా దిగినాయి. ఒక్కొక్క టీంలో తహసీల్దార్తో పాటు ఐదుగురు ఆఫీసర్లు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. రివర్ బెడ్లో ఆ రెండు వేల ఒక వంద అరవై ఆరు ఇళ్లు గుర్తింపు గుర్తించినట్టు ఇక్కడ ఉన్న అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. ఎఫ్టీఎల్ నిర్మాణాలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు బఫర్ జోన్లో నిర్మాణాలకు ఇళ్లతో పాటు నష్టపరిహారం చెల్లింపు ఇస్తారని చెప్పేసి ఇక్కడ అధికారులు చర్చిస్తున్నట్టు మనకు వివరాలు ఉన్నాయి. పలు ప్రాంతాల్లో సర్వే కోసం వచ్చిన అధికారులను అడ్డుకుంటున్న స్థానికులు కూడా విజువల్స్ మనం కనిపిస్తున్నాయి. ఎందుకంటే మేము ఇక్కడనే ఉన్నాం, మమ్మల్ని ఇక్కడ నుంచి ఎందుకు వేరు చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ నివాసితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కానీ ఒకవైపు వారి పోలీసు బందోబస్తు మధ్య మూసి పరివాహిక ప్రాంతాల్లో సర్వే నిర్వహించడం జరుగుతున్న విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. అని ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేము నలభై సంవత్సరాల నుంచి ఉంటారు, నలభై నలభై సంవత్సరాల నుంచి ఉంటారు.
ఈ ఈ నలభై సంవత్సరాలలో ఎప్పుడంటే ఇలాంటి వ్యవహారం జరిగిందా? ఇప్పుడు మీ ఇంట్లో వెళ్ళండి కూల్ చేస్తాం, మూసి నది పక్కన స్మెల్ వస్తుంది అంటున్నారు, ఇట్లాంటి ఏమైనా వ్యవహారం జరిగినాయా?
లేదు లేదు, ఎన్నడూ జరగలేదు సార్ ఇట్లా.
మరేంటి ప్రభుత్వం వచ్చి రాగానే ఈ దాదాపు తొమ్మిది నెలల్లోనే మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్తుంది, ఎలా చూడొచ్చు?
మాకు చాలా బాధ అవుతుంది సార్ ఇక్కడ నుంచి పోవాలంటే. మేము ముప్పై నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ జీవనం సాధిస్తున్నాము. మేము ఇక్కడ పని చేసుకొని ఇట్లా సిటీలోనే ఉంటున్నాం. మేము ఇక్కడ పోవాలంటే మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. రెండోది ఏంటంటే డబుల్ బెడ్రూమ్లు ఇక్కడ వీళ్ళు ఇస్తున్నా అంటున్నారు ప్రభుత్వము, అది దూరం ఇస్తా అంటుంది. అది మాకు సిటీలోనే దొరికితే బాగుంటుంది. రెండోది, ఒకవేళ ప్రభుత్వము డబుల్ బెడ్రూమ్ ఇవ్వకుండా మాకు నష్టపరిహారము కొలిచి ఇచ్చేస్తే ఇంకా మంచిదని మేము అనుకుంటున్నాము, మా అభిప్రాయం.
అంటే ప్రభుత్వం ఒకవైపు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అంటుంది. నిజంగా ఇక్కడ నుంచి ఈ హైడ్రా వచ్చి ఇక్కడ కూల్చివేతలు జరిగిన తర్వాత ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయిస్తే కేవలం డబుల్ బెడ్రూమ్ ఇళ్ళతో సరిపోతా, లేకుంటే మీ ఉద్యోగాలు ఇట్లాంటివి ఏమైనా ఎఫెక్ట్ సమస్యలు వస్తాయంటారా?
వస్తాయి వస్తాయి సార్, ఉద్యోగాలకు, మా పనులకు, దానికి మా పిల్లల భవిష్యత్తుకి దానికి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మేము ఇక్కడి నుంచి పోవాలంటే మా పిల్లలు ఇక్కడనే చదువుతున్నారు. మేము ఇక్కడికి వెళ్ళి పోవాలంటే వేరే స్కూల్లో అసలు అడ్మిషన్లు కూడా తీసుకోరు. రెండోది, మాకు ఇక్కడ పనులు దొరికినాయి, గంజి దగ్గరనే ఉన్నది, ఇక్కడ మార్కెట్ దగ్గరనే ఉన్నది మొత్తము. ఇక్కడనే మేము పనులు చేసుకొని ఇక్కడనే ఉంటాము. వేరే జాగాలో పోతే మాకు పనులు దొరకవు.
రైట్, ఇదే విషయం మీద మాట్లాడడానికి మానవ హక్కుల ఉపాధ్యక్షులు ఉన్నారు మనతో మాట్లాడడానికి సయ్యద్ బిలాల్ గారు. అన్నతో మాట్లాడడం ఏంటి పరిస్థితి, ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు, నిజంగానే ఒకవేళ ఇక్కడ నుంచి వీళ్ళని ఆ వేరే ప్రాంతాలకి తరలిస్తే వీళ్ళకి ఏ విధమైన సమస్యలు వస్తాయి, ఏ విధ ఆ సమస్యల్ని ఎలా ఎదుర్కొంటారు, ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటే బాగుంటుంది అనే విషయాలపై మాట్లాడడం. అన్న చెప్పండి అన్న, గత కొన్నేళ్ళగా దాదాపు యాభై ఏళ్ళ నుంచి ఇక్కడనే నివసిస్తున్నారు. మూసీ నది పైన ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, మూసీ గురించి మాట్లాడినా వెళ్ళిపోయింది. కానీ ఈ ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ హైడ్రా తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళని కూల్ చేస్తాము అని చెప్పేసి ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది కదా. ఒక సోషల్ యాక్టివిస్ట్గా ఎలా చూడొచ్చు వీటన్నిటిని?
కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఒక ప్రకటన చేసిరు మూసీ మీద. మూసీ డెవలప్మెంట్ చేస్తా, మూసీ చుట్టుపక్కల ఉన్నాయి ఇల్లులు యాభై వేలు ఇల్లులు ఉందని ఆ రోజు చెప్పారు. సిక్స్ మంత్స్ తర్వాత చీఫ్ మినిస్టర్ గారు. అంటే నైంటీ సెవెన్ నుంచి మూసీ చుట్టుపక్కల ఉన్న ప్రజలకి ఒక భయంగా ఉంది. ప్రతి ఒక్క టైం ప్రభుత్వం మారగానే ప్రభుత్వం కండ్లకి ఒక కళ పడుతుంది ప్రభుత్వంకి. ఏమని? మూసి. మూసి అంటే అది వాళ్ళకి రాజకీయానికి ఒక బంగారం. అది బంగారం అంటే వాళ్ళ లబ్ధి బంగారం. మూసితోని వాళ్ళకి ప్రేమ లేదు. మూసి మీద ఏదైతే ఫండ్ తీసుకొచ్చి జేబులో వేసుకుంటారో దాంతో వాళ్ళకి ప్రేమ ప్రభుత్వంకి.
ఇప్పుడు ఈ ఏదైతే తీసుకొచ్చింది కదా, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా మూసీని పూర్తి స్థాయిలో క్లీన్ చేస్తాం, ఇవి కన్నా తరలిస్తాం, దీనిపైన కూడా ప్రభుత్వం లాభపడుతుందా?
ఈ ఇది ఒక డ్రామా అండి. ఇది మూసి మీద ఏదైనా ప్రభుత్వం ప్రాజెక్టులు తీసుకువచ్చి వాళ్ళ లబ్ధి గురించి, వాళ్ళ డెవలప్మెంట్ గురించి అది ఒక డ్రామా. ఈ హైడ్రా ఇది అయితే ఒక తీసుకువచ్చి హై డ్రామా అయితే వాడుతుర్రో ఇది కూడా ఒక డ్రామా. ఏంటంటే మేము పెద్ద పెద్ద వాళ్ళ మీద దాడి చేస్తాం, గరీబ్ అంటే మీరు మా ముంగట ఏం లెక్క అని అది భయపడిపించడానికి ఈ హైడ్రాది ఒక డ్రామా నడిపిస్తారు మా చీఫ్ మినిస్టర్ సార్.
घर तोड़ रहे, पहले घर देना, जब तोड़ना। हम लोग लाइट का बिल, नल का बिल सब भरते और फ्री में तो लिए नहीं हम लोग, पैसों में ही लिए होंगे। और गरीबा कहाँ जाएंगे? एकदम अचानक तोड़े तो कहाँ जाएंगे? नहीं ऐसा है बस
अभी क्या बोलेगा रेवंत रेड्डी को, क्या बोलेगा? कुछ इन्फॉर्मेशन कुछ दिया पूरा पॉलिटिशियन?
कुछ भी नहीं दिए हमारे को, इन्फॉर्मेशन नहीं दिए। बिना इन्फॉर्मेशन के आज ये अचानक बोल रहे तोड़ रहे तोड़ रहे बोल के।
अभी तक नहीं दिया। अभी अभी तक कोई आए आपका बात किया?
कोई नहीं करे, को, कोई नहीं करे।
कोई नहीं बात किया आपका। अभी ये लिखा ना इधर आर बी ए
इधर आके लिख, खाली लिख दिए। इंसान को क्या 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 सोच के गरीब आए कैसा लिए होंगे हम लोग। घर दे के घर तोड़ना।
और गवर्नमेंट बोल रहे हैं ना आपको डबल बेडरूम दिएगा, इधर से चले जाओ।
हाँ तो गांव में देते, गांव में दे रहे, दूर दूर सिटियों में दे रहे। बच्चे यहाँ नौकरियाँ कर रहे, छोटे छोटे। मेरे चार बेटियाँ हैं यहाँ नौकरी करते, मेरे बेटियाँ, एक टीचर है एक और एक पढ़ रही। मैं मैं घर में यहाँ कपड़ों में सीवन सी लेती हूँ।
कितना साल से इधर रह रहे हैं आप?
मैं बीस साल हो गए, बीस कैसा भी नहीं हुआ, ऐसा हुआ ही नहीं, अचानक आए लोग।
बीस साल से। बीस साल से कभी ऐसा हुआ कुछ? अभी क्या बोलेगा रेवंत रेड्डी को इस इसमें?
क्या बोलना, क्या अल्लाह के सामने गिड़गिड़ाना, बंदों के सामने क्या गिड़गिड़ाना। जो भी है, हम रोए तो भी कोई नहीं देखते आके, और उन्हें रोकने वाले तो है नहीं, उन्होंने रोकने वाले तो है नहीं। तोड़ने का तोड़ते, इससे अच्छा तोड़ो, पहले घर दियो फिर बाद में तोड़ो। यही है गरीबों की समझना, गरीबों को ऐसा अचानक आके तोड़ दे रहे बोल रहे वो कर रहे हैं, कैसा होता।